నమస్తే and welcome to encounter news paper analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి దీన్ని ఫార్వర్డ్ చేయండి. ఇక అనాలిసిస్లోకి వెళ్ళిపోతే ఆంధ్రజ్యోతి, దిత్వా డేంజర్, ముంచుకొస్తున్న మరో తుఫాను ముప్పు. మొన్నటిదాకా మోంతా తుఫాను యొక్క బెడద ఇంకా బయటకు రాకముందే ఇప్పుడు మరొకటి దిత్వా డేంజర్. నేడు తమిళనాడు కోస్తాంధ్ర తీరాలకు సమీపంగా రానున్న దిత్వా తుఫాను దక్షిణ కోస్తా సీమ జిల్లాలపై ప్రభావం. నాలుగు జిల్లాలకు ఏఎండి రెడ్ అలర్ట్. సముద్రంలోనే బలహీనపడే అవకాశం, తీరం దాటుతుందన్న ఇస్రో నిపుణుడు. రాష్ట్ర అధికార యంత్రాంగం అప్రమత్తం, పరిస్థితిపై హోంమంత్రి సీఎస్ సమీక్షలు, సహాయక చర్యల కోసం బృందాలు సిద్ధం. మొంథా తుఫాను వేళ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుంది, ఎన్నిన్ని ఏర్పాట్లు చేసింది అనేది మొన్న కళ్ళకు కట్టినట్టు చూసాం. కాకపోతే విపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అదేది కనపడదు. వాళ్ళు వాళ్ళ పందాలోనే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ పందాలోనే వాళ్ళు ఆ ప్రచారం చేస్తారు. కాబట్టి ఇక దాన్ని మనం ఏం చెప్పలేం. కానీ తుఫాన్లు వచ్చిన వేళ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తన తీరు ఎలా ఉంది, ఇక్కడ చంద్రబాబు నాయుడు యొక్క ప్రవర్తన తీరు ఎలా ఉంది అనేది ప్రజలు ఒకసారి ఐడెంటిఫై చేసుకుంటే ఖచ్చితంగా ఎవరికి మంచి మార్కులు వేయొచ్చు అనేది తెలిసిపోతుంది. తుఫాను వేళ కల్లాల్లోనే ధాన్యం, కృష్ణా గోదావరి డెల్టాలో గోనె సంచుల కొరత, ఖరీఫ్లో ఆరు పాయింట్ ఏడు సున్నా కోట్ల సంచులు సిద్ధం చేస్తున్నామన్న ప్రభుత్వం, సగం కూడా సరఫరా కాని వైనం, ధాన్యం తడుస్తుందేమోనన్న రైతన్నల ఆందోళన. ఇది ఈ పేపర్ ఆంధ్రజ్యోతి, మీరు ఖచ్చితంగా చూడవచ్చు. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఖచ్చితంగా గో గోనె సంచుల కొరత ఉంది అనేది. కానీ సాక్షి పత్రికలు ఎలాంటివి రావు. వాళ్ళు మాత్రం ఈ పేపర్ని పచ్చ పేపరు, పచ్చ ఛానల్స్, పచ్చ మీడియా అని వాళ్ళు ఎద్దేవా చేసి ఎగతాళి చేసే ప్రయత్నం చేస్తారు. కానీ సాక్షిలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు ఏం జరిగింది, ఆయన ఏ రకంగా తుఫాను పట్ల ఆయన ప్రవర్తన తీరు ఎలా ఉంది, ఆ రోజునున్న సమస్యలు ఏమిటిని ఏవి ఎత్తి రాయరు. ఆ రోజు కాదు ఈ రోజు కూడా ఏమి రాయరు. కానీ ఇది మాత్రం పచ్చపత్రిక అవుతుంది, వాళ్ళది మాత్రం పరమ పునీతం, గంగాజల పునీతం వాళ్ళ పత్రిక. అసలు ఇంకా ఒక డెడ్లీ అంశం ఏమిటి అని అంటే, నెల్లూరులో జరిగిన ఒక గొడవ మీద ఆ కామాక్షి గ్రూప్ అనే ఒక ఆవిడ ఆ నడుపుతున్న గంజాయి అమ్ముతున్న ఆవిడ ఆవిడ యొక్క గ్రూప్ గురించి ఈ పత్రికలో ఏమొచ్చింది, ఆ పత్రికలో ఏమొచ్చిందో ఒకసారి చూసుకుంటే భలే విచిత్రంగా ఉంటుంది. అవన్నీ తర్వాత చూద్దాం.
రాష్ట్రంలో ప్రాంతీయ జోన్లు, మూడు ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా ఏర్పాటు. రాజధాని రైతులు జేఏసీగా ఏర్పడాలి. సమస్యలపై చర్చలకు అదే మార్గం. క్యాపిటల్ గెయిన్స్ మినహాయింపుపై నిర్మలాతో చర్చించా, ప్రధానికి చెబుతా. రాజధాని రైతుల పట్ల గౌరవంగా మెలగాలి. సిఆర్డీఏ అధికారులకు స్పష్టం చేస్తాం. రైతుల విషయంలో అవినీతి సహించను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిపే లక్ష్యంగా క్యాడర్కు శిక్షణ. టీడీపీ కార్యాలయాల్లో మీడియా ప్రతినిధులు, మా పార్టీ నాయకులతో సీఎం చంద్రబాబు భేటీ. మహిళల జోలికెళ్తే ఉపేక్షించను సీఎం. పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించొద్దు. మంత్రి సంధ్యారాణి పిఏ వ్యవహారంపై సీరియస్. ఈ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిఏ మీద నేను మొన్న సాక్షిలో ఒక చిన్న కథనం వచ్చింది. నిన్న అది చిలికి చిలికి గాలవాలైనట్టుగా పెద్దదయ్యి నీకు అన్ని పత్రికలకు వ్యాపించింది. విచిత్రం ఏమిటి అని అంటే దీని మీద కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. ఆ సతీష్ అనే వ్యక్తిని ఖచ్చితంగా పట్టుకుని ఏ ప్రాసెస్లో అవి మొత్తం జరిగినాయి అనేది బయటకు తీసే వే ఐడెంటిఫికేషను, వెరిఫికేషన్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ఏం జరిగింది, ఎవరెవరి మీద ఎలా ప్రవర్తించారు, ఆ ప్రవర్తించిన వాళ్ళ తీరు ఎలాగుంది, వాళ్ళ పట్ల వా ఈ ప్ర అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఆ నాయకులు తీరు ఎలాగుంది అనేది చూసుకుంటే నక్కకి నాగలోకానికి అన్నంత తీరు వ్యత్యాసం కనపడతా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం మృతినే తీసుకుంది. అది ఇక లిట్మస్ టెస్ట్ లాగా ప్రతిదీ పట్టుకొని తీయలేం కాబట్టి ఒక మచ్చు తునకు ఒకటి తీసుకుందాం. అలాంటిది ఇప్పుడు అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటుకి అతన్ని పక్కన కూర్చోబెట్టుకుని మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేశాడు. ఏది అంతా జరిగింది అయిపోయిన తర్వాత జైలు నుంచి అసలు ఆయన ఏదో స్వాతంత్ర సమరయోధుడు బయటకు వస్తుంటే హాహాకారాలు చేసినట్టు ఆడ పెద్ద పొసెషన్ కూడా చేసిన బయటకు వచ్చిన తర్వాత జరిగింది అది. అది ఈ పార్టీలో ఎలా జరుగుతుంది, ఆ పార్టీలో ఎలా జరుగుతుంది ఒకసారి గమనించాలి. ఇదే వార్తని ఈనాడులో చాలా అద్భుతంగా వేశారు. రాష్ట్రాభివృద్ధికి మూడు జోన్లు, సమగ్ర వికాసానికి ప్రాంతాల వారీగా ఏర్పాటు. విశాఖ రీజియన్లో తొమ్మిది, అమరావతిలో ఎనిమిది, రాయలసీమలో తొమ్మిది జిల్లాలు. నీతి ఆయోగ్, సింగపూర్ సంస్థల ఆధ్వర్యంలో విజన్ ప్రణాళికలు, సీఎం సారథ్యంలో స్టీరింగ్ కమిటీ, సీఈఓగా సీనియర్ ఐఏఎస్. రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా మూడు ప్రాంతాల జోన్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. విశాఖ కేంద్రంగా తొమ్మిది జిల్లాలతోటి విశాఖ ఎకనామిక్ రీజియను, అమరావతి కేంద్రంగా మూడు జిల్లాలతోటి అమరావతి ఎకనామిక్ రీజియను, రాయలసీమ తొమ్మిది జిల్లాలతోటి తిరుపతి కేంద్రంగా రాయలసీమ ఎకనామిక్ రీజియను ఏర్పాటు కానున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆర్భాటంగా మూడు రాజధానులు అని మూడు ప్రాంతాలకి సమన్యాయం చేస్తాను, మూడు ప్రాంతాలకి రాజధాని ఉంటుంది, ఈ అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పేది మాత్రం వికేంద్రీకరణ ఎలా ఉంటుంది?
అది ఖచ్చితంగా అమల్లోకి రావాలి అంటే ఇలాంటి చర్యలు చేపట్టాలి. కర్నూలుకి ఒక హైకోర్టు ఇచ్చాం, అభివృద్ధి జరిగిపోద్ది. విశాఖకు మనకి అమరావతిలో ఉండటం ఇష్టం లేదు, విశాఖకి మనం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేసి అక్కడ ఋషికొండ ఒకటి కట్టుకుని పోయి అక్కడ ఉంటాం, అధికారులు అందరూ మన చుట్టూతానే ఉంటారు. ఇక లెజిస్లేటివ్ క్యాపిటల్ అమరావతి అని చెప్పి ఆల్రెడీ ఒక బిల్డింగ్ ఉంది కాబట్టి అక్కడ ఇంకొన్ని వసతులు కూడా ఉన్నాయి కాబట్టి అసెంబ్లీని ఇక్కడ నడుపుతాం, అయిపోయింది. ఇదే మూడు రాజధానులు వికే అభివృద్ధి వికేంద్రీకరణ, దీంతో అభివృద్ధి సాధించేస్తారు. చిల అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఇలా ఉండాలి. మహిళలను కించపరిస్తే ఖబర్దార్, మంత్రి అనధికార పిఏ ఆరోపణలు వస్తే తొలగించారా? సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహారం పైన మండిపాటు, పార్టీ అక్కర్లేదంటూ బయటికి వెళ్ళి నిరూ నిరూపించుకోవచ్చని వ్యాఖ్య. ఇక ఆ స్లీపర్ బస్సులను పక్కన పెట్టండి, నిబంధనలు పాటించని వాటిపై ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలు, వరు వరుస బస్సు ప్రమాదాలపై కమిషన్ ఆందోళన. ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సింది. అన్నీ కట్టుదిట్టంగా ఈ నిబంధనల ప్రకారంగా పాటిస్తే చాలా బస్సులు తిరగవు. అలాగా నిబంధనల్లో ఎక్కడో చోట వెసులుబాటు లభిస్తుంది కాబట్టి వాళ్ళకి ఈ రకంగా ఉంది. ఇంకా అన్ని బస్సులు తిప్పుతున్నారు, అన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. సిమ్ ఉన్న ఫోన్లోనే వాట్సాప్ లాగిన్, ఇకపై వాట్సాప్కు సిమ్ బైండింగ్ నిబంధన. ఆరు గంటల తర్వాత వెబ్ వాట్సాప్ దానంతటదే లాగౌట్, మళ్ళీ క్యూఆర్ స్కాన్ చేస్తేనే లాగిన్. సైబర్ నేరాలను అరికట్టేందుకు కేంద్రం నిర్ణయం. ఇక భోగాపురం సిద్ధం, రెక్కలు విప్పుతున్న విమానాశ్రయం, వచ్చే నెల ఎగురుతున్న తొలి విమానం, టెస్ట్ ఫ్లైట్లకు సిద్ధమైన విమాన శాఖ. ఇక మిగిలింది ఎనిమిది శాతం పనులే, గడువు ముందే పూర్తి చేసే ప్రయత్నం, వ్యక్తిగతంగా శ్రద్ధ పెట్టిన రామ్మోహన్ నాయుడు, పదిహేను రోజులకు ఒకసారి కేంద్ర మంత్రి పర్యవేక్షణ. శరవేగంగా నిర్మాణాల పనులు పూర్తి చేసుకుంటున్న భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం టెస్ట్ ఫ్లైట్ సిద్ధమైంది. డిసెంబర్ చివరి వారం లేక జనవరి తొలి వారంలో ఈ ఎయిర్పోర్టు నుంచి తొలి విమానం ఎగరనుంది. ఇప్పటి వరకు తొంభై రెండు శాతం పనులు పూర్తయ్యాయి. మిగతా పనులు కూడా జూన్ నాటికి పూర్తి చేసి తాత్కాలికంగా విమాన రాకపోకలను నెట్ కొంచెం స్లో ఉన్నట్టుంది ప్రారంభించేలా కేంద్ర పౌర విమాన శాఖ సన్నాహాలు చేస్తుంది. గడువుకు ముందే పనులు పూర్తి చేయాలని పట్టుదలతో ఉంది విమానయాన శాఖ సిబ్బంది. కింజరపు రామ్మోహన్ నాయుడు ఎయిర్పోర్టు పనులను కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా పర్యవేక్షించ పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ రాకపోకలు సాగించేందుకు వీలుగా అన్ని ప్రైవేటు విమానయాన సంస్థలతోటి ఆయన మంత్రిత్వ శాఖ చర్చలు జరుపుతోంది. విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సులో అంతర్జాతీయ విమానాశ్రయం పరిధిలో టూరిజం, హోటల్స్ రంగాలకు సంబంధించి చాలా సంస్థలు ముందుకు వచ్చాయి. దాంతో ప్రస్తుతం రెట్టింపు ఉత్సాహంతో పనులు జరుగుతున్నాయి. మిగిలిన ఎనిమిది శాతం పనులు పూర్తి చేసి టెస్ట్ రైడ్కు సిద్ధం కానుంది. ప్రస్తుతం ఇక్కడ ఐదు వేల యాభై మంది ఇంజనీర్లు, కార్మికులు, సిబ్బంది పనులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ విమానాశ్రయం పరిధిలో టూరిజం, హోటల్స్ రంగాలకు సంబంధించి డెవలప్మెంట్ జరుగుతుంది అని ఉంది చూడండి. దాని మీద ఈ రోజున సాక్షిలో ఒక అద్భుతమైన కథనం వచ్చింది. మైరా అనే ఒక company, my Myra Bay View Resorts and Convention Hall మీద ఈ రోజున రాశారు. అది ఇండియా ఫైలింగ్లో కూడా ఉంది. ఈ సంస్థ పుట్టి కనీసం ఆరు నెలల గాడ కాలేదు కాబట్టి అది డొల్ల కంపెనీ అంటారు. అభివృద్ధి మాటున భూదోపిడీ, డొల్ల కంపెనీలు పెద్దపీట, నెలలు నిండని కంపెనీకి వందల కోట్ల విలువైన భూములు, మూలధనం లక్షల్లో, ప్రాజెక్టు పెట్టుబడి వందల కోట్లలో. ఐదు నెలల మైరా బేవ్యూ రిసార్ట్స్కు విశాఖ మచిలీపట్నంలో భూములు. విశాఖలో ఆరు వందల కోట్ల నుంచి ఏడు వందల యాభై కోట్ల విలువైన పదిహేను ఎకరాల భూమి, మచిలీపట్నంలో అరవై కోట్ల నుంచి వంద కోట్ల విలువైన ఇరవై ఎకరాల దా ఎకరాలు దారాదత్తం. కేవలం ఇరవై రోజుల పరి వ్యవధిలో ఏకంగా ముప్పై ఐదు ఎకరాలు కేటాయించిన చంద్రబాబు ప్రభుత్వం. పదిహేను లక్షల మూలధన పెట్టుబడితో వచ్చిన సంస్థకు నాలుగు వందల పదమూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల పెట్టుబడి పెడుతుందని డిపిఆర్. తెర వెనుక చక్రం తిప్పిన ప్రభుత్వం పెద్దలు, బినామీలు, ఆనక మీకింత మాకింత, క్విడ్ ప్రోకో. యాక్చువల్గా ఇది ఇక్కడ చూడండి, చూసారంటే వాళ్ళ ఇండియా ఫైలింగ్లో ఆ కంపెనీ ఎప్పుడు రిజిస్టర్ అయింది, వీటి వ్యవహారం అంతా ఉంది. నేను ఒకసారి అది మీకు డైరెక్ట్గా సైట్లోనే చూపిస్తాను. Myra Bayview Resorts Private Limited, ఇది ఇండియా ఫైలింగ్ అనే సైట్లో ఆర్ఓసీలు మొత్తం ఇందులో వస్తాయి, లేకపోతే జుబేదాలో వస్తాయి. ఇది ఇదెందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ వాళ్ళు వేసింది ఇదే, ఈ ఫోన్లో తీసి వాళ్ళు ఇక్కడ వేశారు కాబట్టి. రిజిస్ట్రేషన్ నెంబరు పదకొండు తొంభై రెండు సున్నా నాలుగు, ఇక్కడ కూడా అదే సేమ్ ఉంది. ఈ కంపెనీకి Myra Bayview Resorts Private Limited ఇది పుట్టి ఇప్పుడు ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదున విజయవాడలో రిజిస్ట్రేషన్ చేయబడింది అనేది ఇక్కడ వచ్చింది. ఇందులో ప్రమోటర్స్గా ఉన్న వ్యక్తుల యొక్క చరిత్ర ఒకసారి మనం చూసుకుంటే, ఇది కొత్తగా పెట్టిన కంపెనీ అయినా దీనికి ఎందుకు భూములు ఇస్తారు అని అంటే వాళ్ళకున్న చరిత్ర ఆధారంగా. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యవహారం ఇక్కడ నడపటానికి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంపెనీ కూడా లేకుండా ఎక్కడో కంపెనీలు ఉంచుకొని వాటితోటి ఇక్కడ వ్యాపారం చేయటం అనేది సరైన వ్యవహారం కాదు. ఎందుకంటే ఇక్కడ జరగాల్సినవి, ఇక్కడ కావాల్సిన వాటన్నింటినీ ఏర్పాటు చేసుకుని తీరాల్సిందే.
ఇందులో ఉన్న ప్రమోటర్స్ అండ్ డైరెక్టర్స్ను ఒకసారి చూడండి. అజయ్ కుమార్ అగర్వాల్, శంకర్లాల్ అగర్వాల్, ఆశీష్ కుమార్ అగర్వాల్, వీళ్ళ చరిత్ర ఒకసారి మనం చూసుకుందాం. ఇది అజయ్ కుమార్ అగర్వాల్, ఆయనకున్న లిస్ట్ ఆఫ్ కంపెనీస్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు కంపెనీలు ఆల్రెడీ ఉన్నాయి ఆయనకి. ఈ దీంతో కూడా కలిపి పదకొండు కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసుకుని అన్నాడు. ఆల్రెడీ అన్ని కంపెనీలు యాక్టివ్లో ఉన్నాయి. వాటి సిన్ నెంబర్లు మొత్తం ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ ఓపెన్ చేసుకోవచ్చు. Raipur లా logistics private limited, Ganapati agri reserves private limited, A M R Infratech private limited, old wag life style private limited, nine M life sciences private limited, nine M care limited. ఇట్లాగా మెడికల్ డివిజన్లోను రియల్ ఎస్టేట్ డెవలపింగ్లోను ఆయనకున్న కంపెనీలు ఇవన్నీ. కానీ ఇక్కడ మొన్న ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని మాత్రం చూపిస్తారు. ఇక టీటీడీలో అక్రమార్కులు, టీటీడీలో అక్రమార్కులు కల్తీ నెయ్యి నిందితుల్లో పన్నెండు మంది అధికారులు. ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసిన సిట్టు, వారిలో ఇప్పటికే అరెస్టు అయిన సుబ్రహ్మణ్యం. ఈ జాబితాలో ఐదుగురు డైరీ నిపుణులు. ప్లాంట్ తనిఖీ చేయకుండానే అనుకూల నివేదిక. ఈ కేసులో ఫిర్యాదుదారే నిందితుడైన వైనం. కల్తీని దాచిన ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్యానల్ సభ్యుడు. క్రమశిక్షణ చర్యల సెక్షన్లో ఉద్యోగి క్రమశిక్షణ తప్పారు. లంచంగా నగదు, వెండి నాణేలు, మొబైల్ ఫోన్లు. నిన్న దీని మీద మంచి వార్త వచ్చింది, దాన్ని మనం ఇక్కడే చదువుకున్నాం కూడా. ఇక sub registrar Anand Reddy deputation రద్దు. నిన్న ఆంధ్రజ్యోతిలో వచ్చిన దాని ఎఫెక్ట్ మేము వార్త రాయటం మూలాన జరిగిందని వీళ్ళు మళ్ళీ ఇక్కడ ప్రకటించుకున్నారు. కొత్త సీఎస్గా సాయి ప్రసాద్. విజయానంద్ పదవీ విరమణ చేయాల్సి ఉంది, కానీ సీఎం చంద్రబాబు మరో మూడు నెలల పాటు విజయానంద్ సీఎస్గా కొనసాగించాలని నిర్ణయించారు. దానికి అనుగుణంగా ఆయన సర్వీసు మూడు నెలలు పొడిగించాలని కేంద్ర ప్రభుత్వం సీఎంను విజ్ఞ కేంద్ర ప్రభుత్వాన్ని సీఎం విజ్ఞప్తి చేశారు. పొడిగింపిస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. సీఎస్ విజయానంద్కు మూడు నెలలు పొడిగింపిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రభుత్వం జారీ చేసిన అదే ఉత్తర్వుల్లో రెండు వేల ఇరవై ఆరు మార్చి ఒకటో తేదీ నుంచి సాయి ప్రసాద్ సిఎస్గా కొనసాగుతారని స్పష్టం చేసింది. ఇక ఈనాడులో చూసుకుంటే ఎయిర్ బస్ విమానాలకు సన్ స్ట్రోక్, సౌర రేడియో ధార్మికతతో సాంకేతిక సమస్యలు, సౌ సాఫ్ట్వేర్లో మార్పులు అవసరమని ప్రకటించిన సంస్థ, ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల విమానాలపై ప్రభావం. బానుడి భగభగ air bus A three twenty విమానాల్లో సాఫ్ట్వేర్ వ్యవస్థ దెబ్బతీస్తున్నాయి. తత్ఫలితంగా సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఇటీవల ఎయిర్ బస్కు చెందిన jet blue A three twenty అనే విమానానికి ఇలాంటి పరిస్థితి ఎదురైంది. దీంతో ఈ సాఫ్ట్వేర్లో మార్పులు చేసుకోవాలని ఎయిర్ బస్ కీలక హెచ్చరికలు జారీ చేసింది. సాఫ్ట్వేర్ దెబ్బతినటానికి తీవ్రమైన సోలార్ రేడియేషన్ కారణమని అధికారులు తాజాగా తేల్చారు. ఏ త్రీ ట్వంటీ మోడల్ విమానాల్లో నియంత్రణకు సంబంధించిన కీలక డేటా దెబ్బతిందని, అందువల్ల సాఫ్ట్వేర్ మార్పులు సూచిస్తున్నామని ఎయిర్ బస్ పేర్కొంది. భారత్తో సహా ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల ఎయిర్ బస్ విమానాలకు సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ అవసరమని పేర్కొన్నారు పేర్కొంది. ఈ విమా ఈ ప పరిణామాల నేపథ్యంలో ఏ త్రీ ట్వంటీ విమానాల రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. భారత్లోనే రెండు వందలకు పైగా విమానాల రాకపోకలు విపరీతంగా అంతరాయం ఏర్పడింది. గతంలో మనం చూసాం బోయింగ్ కంపెనీ ఆ విమానం ఏ రకంగా కూలిపోయింది అనేది. ఇక కల్తీ నెయ్యి కేసులో నిందితులుగా మరో పన్నెండు మంది. ఎవరి పాత్ర ఏమిటంటే Palli Eshwar Reddy A twenty five గోదాములు విభాగం junior assistant, Bholebaba Vaishnavi Malganga A R డైరీల నుంచి ఇరవై మూడు వేల ఆరు వందలు లంచం తీసుకున్నారు. కల్తీ నెయ్యి ట్యాంకర్లు అన్లోడింగ్కు సహకరించారు. వాటిని ఇన్వాయిస్లను ప్రత్యేక శ్రద్ధ తీసుకుని కొనుగోలు విభాగం జీఎంకు పంపించారు. ఆయా డైరీ సరఫరా చేస్తున్న కల్తీ నెయ్యిని సిఎఫ్టిఆర్ఐ ఇచ్చిన నివేదికను ఉన్నతాధికారులకు పంపకుండా తొక్కిపట్టారు. Muddu Venkata Anil Kumar A twenty six కొనుగోళ్ల విభాగంలో సీనియర్ అసిస్టెంట్, కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీల తరపు కమిషన్ ఏజెంట్ శ్రీనివాస్ నుంచి యాభై తొమ్మిది వేల ఆరు వందలు లంచం తీసుకున్నారు. బోలేబాబా వైష్ణవి డైరీలకు అనుకూలంగా ఉన్నతాధికారులకు దస్త్రాలు పంపారు. బోలేబాబా డైరీకి సాంకేతిక అర్హత లేదన్న ప్లాంట్ తనిఖీ చేసిన కమిటీ నివేదిక ఇచ్చాక కూడా ఆ సంస్థకు పదిహేను శాతం ఆర్డర్లు ఇచ్చారు. పోలపల్లి వెంకట సత్ సతీష్ బాబు డిప్యూటీ ఈఓగా పనిచేశారు, రిటైర్ అయ్యారు. కమిషన్ ఏజెంట్ శ్రీనివాసన్ నుంచి ఇరవై వేలు లంచం తీసుకున్నారు. Peruru Jagadeeshwar A twenty eight కొనుగోళ్ల విభాగంలో జనరల్ మేనేజర్గా పనిచేశారు. మాల్గంగా బోలేబాబా వైష్ణవి డైరీలకు సహకరించారు. R S S V R Subrahmanyam A twenty nine ఈయన్ని సిట్టు మొన్న అరెస్ట్ చేసింది. కొనుగోళ్ల విభాగంలో జనరల్ మేనేజర్గా పనిచేశారు. ఇద్దరు జనరల్ మేనేజర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ప్రళయ కావేరి మురళీకృష్ణ కొనుగోళ్ల విభాగంలో జనరల్ మేనేజర్గా పనిచేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళ చరిత్ర మామూలుగా లేదు. సైట్లోనే కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది. కబళించిన మృత్యువు, రెండు కార్లు ఢీకొని దుర్మార్గం. లిక్కర్ సొమ్ముతో తెలంగాణలో ఆస్తులు. జగన్ మాజీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి నిర్వాకం. కోడలు స్నిగ్ధారెడ్డి పేరిట బాన్సువాడలో మూడు ప్లాట్లు కొనుగోలు. మహేశ్వరం, రామచంద్రాపురంలోనూ మరిన్ని ఆస్తులు. ఆధారాలు, డాక్యుమెంట్లు సేకరించిన సిట్ అధికారులు జప్తునకు రంగం సిద్ధం. రేపు కో కోర్టులో పిటిషన్ వేసే అవకాశం. గత ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్లో తవ్వే కొద్దీ అక్రమాలు బయటపడుతూనే ఉన్నాయి. తాజాగా మాజీ సీఎం జగ జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి భాగోతం వెలుగులోకి వచ్చింది. తనకు మొబైల్ ఫోన్ లేదని చెప్పే జగన్తో ఎవరైనా మాట్లాడాలంటే తాడేపల్లి ప్యాలెస్లో ఉండే కృష్ణమోహన్ రెడ్డిని సంప్రదించేవారు. జగన్ను సన్నిహితంగా మెలిగి ఆయన మద్యం ముడుపులతో తెలంగాణలో భారీగా స్థిరాస్తులు కొనుగోలు చేసినట్లు సిట్టు గుర్తించింది. కృష్ణమోహన్ రెడ్డి తన కోడలు స్నిగ్ధారెడ్డి పేరుతోటి బాన్సువాడలో యాభై మూడు లక్షల నగదు చెల్లించి కొనుగోలు చేసిన మూడు ప్లాట్ల వివరాలు అధికారులు పసిగట్టారు. శనివారం బాన్సువాడకు వెళ్లి అక్కడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో స్నిగ్ధారెడ్డి పేరుతో రిజిస్ట్రేషన్ చేసిన ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లు తీసుకున్నారు. IT నిబంధనలకు విరుద్ధంగా నగదు చెల్లించి ఆస్తు కొనుగోళ్లు చేసినట్టు గుర్తించారు. యాభై ఒక్క లక్షలు క్యాష్ రూపంలో ఇచ్చాడంట. పోచారంతో బంధుత్వం. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో కృష్ణమోహన్ రెడ్డి స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కారణం ఏంటని సిట్టు కూపీలాగింది. అటు జగన్ భవిష్యత్తులో ఇటు దర్యాప్తు సంస్థలు తె తెలిసే అవకాశం లేకుండా హైదరాబాదు కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఎంపిక చేసుకున్నట్లు తెలిసింది. తన కుమారుడు రోహిత్ రెడ్డికి తెలంగాణలో అన్ని విధాలుగా బలగంగా ఉండాలని బాన్సువాడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మనుమరాలు స్నిగ్ధారెడ్డితో వివాహం జరిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో అధికారంలోకి వచ్చిన వైసీపీ పొరుగు రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందించింది. జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ వీళ్ళే కాదండి, కిందనున్న అధికారులు, వాళ్ళకి పనిచేసిన వాళ్ళ అధికారులు, వీళ్ళకి పనిచేసిన వీళ్ళ అధికారులు, వీళ్ళు కూడా విపరీతమైన బంధాలు పెట్టుకొని వాళ్ళు దోచుకున్న దాన్ని దాచుకోవటానికి చేసిన విపరీత ప్రయత్నం ఇక్కడ కనిపిస్తుంది. కసిరెడ్డికి ఆస్తులు, ఇప్పటికే ఏ వన్ రాజ్ కసిరెడ్డికి సంబంధించిన భారీ స్థిరాస్తులు తెలంగాణలో ఉన్నట్టు వెలుగులోకి వచ్చాయి. వాటిని జప్తు చేసి అధికారులు ఇతర ఇతర నిందితులకు సంబంధించిన ఆస్తులను ఉన్నాయా అనే కోణంలో కూపీలాగుతూ ఉన్నారు. లిక్కర్ ముఠా పలు రాష్ట్రాలతో పాటు విదేశాల్లో సైతం మద్యం ముడుపుల సొమ్ముతోటి వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం, ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు డబ్బు పంపిణీ చేయడం, కిలోల కొద్దీ బంగారం కొనుగోలు చేయడం, సూట్ కేసు కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ పాల్పడటం వంటి అంశాలు ఇప్పటికే వెలుగులోకి వచ్చాయి. సుమారు యాభై మందికి పైగా నిందితులను సిట్ అధికారులు ఈ కేసులో చేర్చారు. ఇక ఒకసారి సాక్షిలో చూసుకుంటే ఇందాక చదివా ఈ మైరా మైహూన్ వాళ్ళకి అనవసరంగా కట్టబెట్టేస్తున్నారు అని. ఇక గంజాయి డాన్ టీడీపీ మహిళే. ఈ గంజాయి డాన్ దీని మీద ఈ పేపర్లో కూడా వచ్చిన కథనాలు ఒకసారి చూద్దాం. మీ వాళ్ళే అంటే మీ వాళ్ళే అని చెప్పుకుని ప్రయత్నం విపరీతంగా ఇక్కడ జరుగుతుంది. వైసీపీకి ఫ్లెక్సీ వేసింది ఈ పేపర్లో వేస్తారు, టీడీపీ వాళ్ళతో. ఇదిగో గంజాయి డాన్ కామాక్షి, ఆమె తమ్ముళ్లే ఆమెకు అండ, మైనర్లే గంజాయి వ్యాపారానికి పెట్టుబడి, నెల్లూరు జిల్లాలో బయటపడ్డ మరో కీలేడి భాగోతం. రెండు వేల పంతొమ్మిది నుంచే నవాబుపేట స్టేషన్లో గంజాయి కేసులు, రాజకీయ నేతల అండలతో నేర సామ్రాజ్యం. ఇక్కడ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నెల్లూరు మినీ బైపాస్లో అరవ కామాక్షికి ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ ఇది. ఒడిస్సా నుంచి గంజాయి తెప్పించి నేతలను ప్రసన్నం చేసుకొని. ఇక ఇందులో చూస్తే గంజాయి డాన్ టీడీపీ మహిళే డైరెక్ట్గా ఇక్కడే వాళ్ళేమో ఇందులో వైసీపీ తోటి అనుబంధం ఉన్నట్టుగా రాసుకొస్తారు, వీళ్ళేమో టీడీపీ వాళ్ళు అంటారు. యాతావాత చేస్తే వాళ్ళు టీడీపీ వాళ్ళు కాదు, వైసీపీ వాళ్ళు కాదు, వాళ్ళు గంజాయి వ్యాపారవేత్తలు. దానికి కూడా ఆ వ్యాపారవేత్త అని పేరు పెట్టుకోవాల్సిన కర్మ పట్టిందనమాట. ఇక వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పంచం చేరతారు, వాళ్ళ ప్రాపకాన్ని పెంచుకొని వాళ్ళతోటి అనుబంధాన్ని మెయింటైన్ చేసి అవసరమైతే ఆమ్యామ్యాలు కూడా వాళ్ళకి ఇచ్చి మరీ మెయింటైన్ చేస్తారు. అధికార మార్పిడి జరిగిందనుకోండి, వచ్చి వీళ్ళ పంచం చేరతారు. ఇదిగో ఇలా ఫోటోలు దిగుతారు. టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డితో Kamakshi file photo. Nellore rural అడ్డాగా నెలకు కోట్లలో అక్రమ వ్యాపారం, స్థానిక ప్రజాప్రతినిధులకు యాభై లక్షల చొప్పున ముడుపులు. టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అండతో ఎదిగిన అరవ కామాక్షి. గతంలో జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్లోనూ ఎమ్మెల్యే పాత్ర. శ్రీకాంత్ పెరోల్లో ఎమ్మెల్యే పాత్ర ఉందా లేదా అనేది చాలామందికి ఇప్పటికే ఒక క్లారిటీ కూడా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తది ఒకటి ఆయన మీద ఆపాదించే ప్రయత్నం ఒకటి జరుగుతుంది. వేసుకుంటా మైరా మైహూన్, అసలు సబ్సిడీ విత్తనానికి మంగళం. ఇక్కడ నేను సబ్సిడీ విత్తనాలు లేక బెంగళూరు వెళ్ళి తెచ్చుకున్నానని ఒక రైతు ఆవేదన అని చెప్పి ఇక్కడ వేశారు. కర్ణాటక వెళ్ళి తెచ్చుకున్నా, నాకు పదమూడు నాకు మూడు ఎకరాల పొలం ఉంది, ఏటా రబీ పప్పు శనగ సాగు చేస్తున్నా. ఈ ఏడాది అదనపు దా అదును దాటినా ప్రభుత్వం శనగ విత్తనం లభించలేదు. దీంతో గత్యంతరం లేక కర్ణాటక వెళ్ళి క్వింటా ఆరు వేల నాలుగు వందల చొప్పున కొనుగోలు చేశా. ఎకరాకు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు పెట్టుబడి పెట్టి శనగ వేశా. స్వయాన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ నియోజకవర్గంలోనే ఈ దుస్థితి నెలకొంది. సబ్సిడీకి మంగళం. గ్రానైట్ పరిశ్రమల తిరుగుబాటు, రాయల్టీ జీఎస్టీ బాధ్యతతోటి చంద్రబాబు సర్కారుపై నిరసన గళం. కనీసం నిరసన గళం ఎత్తే అవకాశం అన్నా ఉంది. లాస్ట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో చీమకుర్తి మూసేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అప్పుడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న గొట్టిపాటి రవికుమార్కి సంబంధించిన కంపెనీలే అక్కడ చేస్తున్నాయి కాబట్టి వాటిని అసలు వా పార్టీలోకి తీసుకోవటానికి అన్ని రకాల విశ్వ ప్రయత్నము చేశారు అక్కడ. తిరిగి మళ్ళీ అంటే ఆయన వచ్చింది వై వైసీపీలోంచి అనుకోండి, కాకపోతే వాళ్ళ మూలాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకుముందు కాంగ్రెస్ ఇటు నుంచి వచ్చారు కాబట్టి వైసీపీలో మళ్ళీ తీసుకోవటానికి జరిగే విపరీత ప్రయత్నంలో మొత్తానికి మొత్తం అసలు గ్రానైట్ను మూసేశారు. ఆ రోజున ఎవరు ఏం కనపడలేదు ఇక్కడ, వీళ్ళు అది చేశారు వాళ్ళు ఇది చేశారు అనేది. సో ఇది ఈ రోజున ప్రధానంగా ఈ మూడు వార్తాపత్రికల్లో ఉన్న ప్రధాన అంశాలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసిన వాళ్ళకి నా ధన్యవాదాలు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన పది మందికి దీన్ని ఫార్వర్డ్ చేయండి.